Hi viewers, Thiruveer మనిషి మంచి నటుడు. ఈ జార్జ్ రెడ్లా కానీ, మన టక్ జగదీష్లా కానీ, అండ్ అంతకుముందు 1978 పలాస్ కానీ, పరేషాన సమేత అది కానీ, ఇలా మరికొన్ని సినిమాలు కనపడ్డాడు. బట్ మసూదా సినిమా మనకి మంచి బ్రేక్ ఇచ్చింది. ఆహాలో కూడా అమ్మ ఏదో చూసా ఒకసారి, అడల్ట్ ఓరియంటెడ్గా ఉండిద్ది ఆ ఫిల్మ్ అయితే. అందులో కూడా మంచి నటుడు నటన చూపించాడు. కానీ సో మొత్తానికి ఏంటి, ఈ మసూదా సినిమా సూపర్ హిట్ అయ్యేసరికి మనోడి చేతిలో ఇప్పుడు 2-3 సినిమాలు గట్టిగా ఉన్నాయి, పెద్ద పెద్ద సినిమాలే. నటుడుగా ప్రూవ్ చేసుకున్నాడు, చేతిలో సినిమాలోని. సో లైఫ్లో సెటిల్ అయ్యాడు. What next? పెళ్ళి. మరి పెళ్ళి అన్నప్పుడు అరేంజ్ మ్యారేజ్ లవ్వా? లవ్ అండి. కల్పనారావు తను ప్రేమించిన అమ్మాయి. తను స్టేజ్కి వచ్చాక ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. లక్కీలు ఒప్పుకున్నారు. చక్కగా కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో తిరుమల శ్రీవారి చెంత చక్కగా అక్కడ వివాహం చేసుకున్నాడు మొన్న 21వ తారీఖున. సో అతను పోస్ట్ పెట్టిన తర్వాత అప్పుడు అందరికీ తెలిసిందనమాట. ప్రేమించిన అమ్మాయిని చక్కగా పెళ్లి చేసుకున్నాడు, చాలా సింపుల్గా. ఆయన కెరీర్లో బెస్ట్ వేలో ఉన్నాడు. ఆయన వయసు కూడా చిన్నే. సో ఏ వయసు దరఖాస్తు ఆ వయసులో అన్నట్టు హ్యాపీగా అవ్వాలని వెళ్తున్నాడు. ఇంకా భవిష్యత్తులో ఆలు మగలు కలిసి హ్యాపీగా ఉండాలని, మధ్యలో ఏ పనికి మన స్వామి వాడి వీడు వచ్చి వాళ్ళ జాతకాలు వాళ్ళ దగ్గర ఉన్నా సరే నా దగ్గర కూడా ఉన్నాయి, నేను చూసాను, వాళ్ళు విడిపోతారు సొల్లు కబుర్లు చెప్పినా మీరు ఎవరు వినకుండా పద్ధతిగా నూతన దంపతులను ఆశీర్వదించండి. అండ్ తిరువీర్ హ్యాపీగా లైఫ్లో ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం. ఇంకా కెరీర్ వైజ్ బెస్ట్ పొజిషన్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. All the best.